Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel M R K's World. ఇవాళ వీడియోలో పరమాన్నం చూద్దామండి. ఇది మన సౌత్ ఇండియాలో ఈ రైస్ పుడ్డింగ్ని చాలా క్రీమీగా డెలిషియస్గా ప్రిపేర్ చేసుకుంటుంటాం కదా. సో ఈ వీడియోలో ప్రాసెస్ చూసేద్దాం రండి. సో లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక బౌల్లో ఒక కప్ వరకు రైస్ తీసుకొని దీన్ని ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకుందామండి. బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు కప్పుల వరకు పాలు, అలానే ఒక కప్ వరకు వాటర్ వేసి ఇప్పుడు కుక్కర్లో పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ రైస్ కుక్ అవుతూ ఉంటుంది కదండి, మనం ఇంకొక వైపు పాలని మరిగించుకుందాం. యుఎస్లో మనకి పాలు అనేవి ఇట్లా క్యాన్స్లో అవైలబుల్గా ఉంటాయండి. వీటిపైన గ్యాలన్స్తో మెన్షన్ చేసి ఉంటారు. అంటే ఒక గ్యాలన్ వచ్చేసి three point seven eight litres అని. నెక్స్ట్ పాలు కూడా మనకి హోల్ మిల్క్ అని, లో ఫ్యాట్ మిల్క్ అని, రెడ్యూస్డ్ ఫ్యాట్ మిల్క్ లేదా స్కిమ్ మిల్క్ ఈ విధంగా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు పాలను మరిగించుకుందామండి. మనం ఇందాక రైస్ని ఏ కప్తోనైతే తీసుకున్నామో అదే కప్తో ఒక నాలుగు కప్పుల వరకు పాలను తీసుకొని ఇప్పుడు వీటిని మరిగించుకోవాలి. స్టవ్ మీద ఈ పాలను పెట్టి మరిగిస్తుంటాం కదండి. ఇంకొక వైపు మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నాం కదా కుక్కర్లోని రైస్ని. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి ఈ రైస్ తీసి కాస్త మ్యాషర్తోని లైట్గా మ్యాష్ చేసుకుందాం. ఇది ఇలా లైట్గా మ్యాష్ చేశాక ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు పాలు అయితే మరిగిపోయి ఉంటాయి కదండి. ఒకసారి పాలు మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోని మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఈ రైస్ మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఒకసారి రైస్ అంతా ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటాం కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనకు ఒక క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. ఇలా కుక్ చేస్తుండగా మనకి ఈ విధంగా దగ్గర పడుతుందండి. ఇంకా ఆల్మోస్ట్ మనకి పరమాన్నం కావాల్సిన టెక్స్చర్ అయితే వచ్చేసినట్టే. మనకి టెక్స్చర్ ఈ విధంగా వచ్చాక ఇప్పుడు కావాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కార్డమమ్ పౌడర్ని వేసుకోవచ్చండి. టేస్ట్ బాగా ఎన్హాన్స్ అవుతుంది. నేను ఈ వీడియోలో స్కిప్ చేశాను కార్డమమ్ పౌడర్ని. ఒకసారి పరమాన్నం అన్నది ఈ విధంగా దగ్గర పడ్డాక ఇప్పుడు ఇందులో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నానండి. ఇన్ కేస్ స్వీట్ని బాగా ఇష్టపడే వాళ్ళు అయితే ఒకటి ముప్పావు కప్పు వరకు కూడా తీసుకోవచ్చు. ఒకసారి బెల్లం వేసేస్తాం కదండి. ఇప్పుడు ఇది కరిగి బాగా కలిసిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు కలిపామంటే మన కన్సిస్టెన్సీ ఈ విధంగా వస్తుందండి. ఇక మన పరమాన్నం అయితే రెడీ అయిపోయినట్టే. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పక్కన పెట్టుకొని ఇందులో డ్రై ఫ్రూట్స్ వేస్తే కనుక టేస్ట్ ఇంకాస్త బాగుంటుందండి. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నాక ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి, నెయ్యి కాస్త వేడెక్కుతుంది కదండి, అప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పుని, ఎండు ద్రాక్షని యూస్ చేస్తున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకొని సాట్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సాట్ చేసుకున్నాక ఇక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని పరమాన్నంలోకి వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఈ రెసిపీని ఫుల్ క్రీమ్ పాలతో కానీ ట్రై చేసాము అంటే చాలా క్రీమీగా డెలిషియస్గా ఉంటుందండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.